విద్యుత్ శాఖ డిప్లొమా ఇంజనీర్స్ అసోసియేషన్ కార్యవర్గ సమావేశం సంగారెడ్డి పట్టణంలో ఒక ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో Telangana power diploma engineering association కార్యవర్గ సమావేశం నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా నూతన కమిటీ ఏర్పాటు చేసి నూతన అధ్యక్షులను ఎన్నుకొని కార్యవర్గ బాధ్యతలను అప్పగించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీసీ రెడ్డి రాష్ట్ర నాయకులకు, అధికారులకు సంగారెడ్డి జిల్లా Telangana power diploma engineering association ఆధ్వర్యంలో ఘన స్వాగతం పలకడం జరిగింది. ఈ కార్యక్రమంలో Sangareddy S E Srinath, Sangareddy divisional engineer Laxman, Patancheru divisional engineer Bhaskar Rao, Zaheerabad divisional engineer Lakshminarayana, Jogipet divisional engineer Srinivas, జిల్లాల నలుమూలల నుండి పవర్ డిప్లొమా ఇంజనీర్లు, విద్యుత్ శాఖ అధికారులు పాల్గొన్నారు.
సర్వవిఘ్నోపశాంతయే. అగ్రజా ఆనన పద్మార్కం గజానన మహర్నిశం ఏకదంతముపాస్మయే ఏకదంతముపాస్మయే. ఓం.
శుభముహూర్త అస్తు. జ్యోతిర్దీపోయాం ప్రతిగృహ్యత.
భద్రం కర్ణే శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రా స్థిరైరంగైస్తుష్టువాగుంసస్తనూభిः వ్యసేమ దేవహితం యదాయుః.
శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాः స్థిరైరంగైస్తుష్టువాగుంసస్తనూభిः యజేమ దేవయతం యదాయుః. స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పవాహన ప్రాప్తిరస్తు.
స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతి తదాస్తు
శ్రీ భ్రమరాంబా సమేత మల్లికార్జున స్వామి దేవత సంపూర్ణ అనుగ్రహ కృపాకటాక్ష సిద్ధిరస్తు.
తదాస్తు.
మనోవాంఛాఫల సిద్ధిరస్తు.
మొదటిగా ఈరోజు జనరల్ బాడీ మీటింగ్ ఎందుకు పెట్టినాం అనేది మీ అందరికీ తెలిసినటువంటి విషయమే. దానికంటే ముందు మరి అవుట్ గోయింగ్ ప్రెసిడెంట్, సెక్రటరీ ఎవరో ఒకరితోని మనం మాట్లాడిస్తే వారు ఎక్కువ కాకుండా మరి గత రెండు సంవత్సరాల నుంచి వెళ్ళి వారి వారి సర్కిల్స్లో మరి ఏమేమి కార్యక్రమాలు చేసిండ్రు, ఏమేమి సాధించిండ్రు, ఏమేమి పెండింగ్లో ఉన్నాయి, మరి రాబోయేటటువంటి మరి ఆఫీస్ అంటే ప్రెసిడెంట్, సెక్రటరీ ఏమేమి కార్యక్రమాలు చేయాలి ఏంది అనేది మరి ఒక క్లుప్తంగా చెప్తే బాగుంటుందని చెప్పి చేస్తూ ఒక రిపోర్ట్గా చెప్పాలని చెప్పి చెప్తూ మొదటిగా మరి మెదక్ జిల్లా ప్రెసిడెంట్ వెంకటేశ్వరరావు గారు మరి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఇయర్స్కి వెళ్ళి ఉంటున్నాను నేను మెదక్కి వెళ్ళి. నేను వచ్చి టెన్ ఇయర్స్ అయింది. మా సోదరులు అందరి ప్రోత్సాహంతో నేను టెన్త్ ఇయర్ ఇప్పుడు కంప్లీట్ చేసినాము. ఆ, మెదక్లో అయితే సార్ అన్ని అన్ని స- సమస్యలు అయితే మా ఏముండే నేను ఆ, మా సెక్రటరీ గారు మేము సాల్వ్ చేసాం sir. Last year sub engineers ట్రాన్స్ఫర్లో కూడా అందరికీ న్యాయం జరిగింది సార్. ఒకళ్ళిద్దరు తప్ప మిగిలిన అందరికి న్యాయం జరిగింది. మా ప ఇంతకుముందు నేను జాయిన్ అయినప్పుడు సార్ తక్కువ స్ట్రెంత్ ఉండేది, స్ట్రెంత్ కూడా పెంచినాం సార్. నేను ఇంకా నా కోరిక ఏంటంటే నెక్స్ట్ టైం మా సోదరులు నాకు అవకాశం ఇస్తే ఈ స్ట్రెంత్ని డబల్ చేయాలన్న కాన్సెప్ట్లో ఉన్నాను సార్ నేను. ఆ, మా సెక్రటరీ గారు కూడా మధ్యలో బయటకు వెళ్ళిపోవడం జరిగింది. ప్రజెంట్ అయితే మా దగ్గర సెక్రటరీ గారు పోస్ట్ కూడా ఖాళీ.
కాకపోతే ముఖ్యంగా ఏంటంటే కొన్ని సమస్యలు మిగిలిపోయినాయి సార్. సార్ ముందే పెద్ద డైరీ రిజిస్టర్ అని అన్నాడు, అట్లా కాదు సార్. సార్ కొన్ని ఇంపార్టెంట్గా చేసుకోవాల్సినవి ఉన్నాయి సార్. దయచేసి మీ అందరూ దృష్టి పెట్టి మాకు సార్ దీన్ని సాల్వ్ చేస్తాడని చెప్పి మొట్టమొదటిగా A A to double A E to single A E conversion ఏదైతే ఉన్నదో సార్ ఫైవ్ పర్సెంట్లో దాన్ని వన్ టైం సెటిల్మెంట్ కింద చేయాలని చెప్పి మీ అందరితో కోరుచున్నాను.
కనుక ఇక ఇక లోకల్ ఏమి ఇయ్యలేరు కాబట్టి అంత అక్కడ నుంచి వచ్చింది కాబట్టి ఇక మనం ఏం చేయలేకపోయినాము. అందులో నాది కూడా కొద్దిగా అనుకున్నది కూడా రాలేదు. నెక్స్ట్ థింగ్ ఏంటంటే ఒక చిన్న ఆ, నా సజెషన్ ఏంటంటే మన power diploma engineers association evergreen మన భూమయ్య సారు మనకు సెక్రటరీ ఉండే అప్పుడు మీద ఉమ్మడి మెదక్ జిల్లాకు అప్పటి నుంచి మన చిలకాల.
చాలా లాభమే జరిగింది సార్. రాగానే మాకు వచ్చిన సమస్యను తాజుద్దీన్ బాబా సార్ కానీ బీసీరెడ్డి సార్ కానీ ఎప్పుడు ఫోన్ చేసినా అవైలబుల్ ఉంటూ మా సమస్యను పరిష్కరించడం జరిగింది సార్. మేము దానికి కృతజ్ఞతగా ఉంటాం సార్. ఒక వర్క్ ఆర్డర్ విషయంలో అయితే నేను ఏ టైంలో ఫోన్ చేసినా సార్ అసలు బిజీ పెట్టడం కానీ అసలు కట్ చేయడం కానీ మాట్లాడడం తర్వాత మాట్లాడడం అనడం కూడా జరగలేదు సార్. ఆ విషయంలో నేను ఎప్పుడూ రుణపడి ఉంటాం సార్. మా లేడీస్ ఏముంటాయి సార్, మాకు చిన్న చిన్న ట్రాన్స్ఫర్స్ అది ఎక్కడో దూరంగా వేయకుండా.
చెప్పిండో ఈ సమస్యలు కనుక తెలిస్తే ఇంకా డిస్కామ్లో ఏం సమస్యలు ఉండవు. ఇక్కడ ఇంకా ఏ సర్కిల్కి పోయినా ఇంతకంటే ఎక్కువ ఏం లేవు, ఏది మిస్ చేయలే సిద్ధిరాజు, అన్ని సమస్యలు చెప్పేసిండు. కాబట్టి అదే కాకుండా ఫస్ట్ ఆగస్ట్ నాడు మరి చాలామంది మిత్రులు నా రిటైర్మెంట్ ఫంక్షన్కి వచ్చినందుకు మరొక్కసారి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఆ రోజు వచ్చిన దానికంటే మళ్ళీ ఇవాళ ఒకసారి మళ్ళీ రిటైర్మెంట్ ఫంక్షన్ చేసింది. నాకు డౌట్ వచ్చింది, ఆ రోజు అయినా ఈ రోజు అవుతున్నా నా రిటైర్మెంట్ అని. సో ఈ తెలంగాణ పవర్ డిప్లొమా అసోసియేషన్లో ఈ ఎలక్షన్స్ ఏదైతే ఇవాళ జరిగినవో ఇది చాలా ఇంపార్టెంట్ ఎలక్షన్స్. ఎందుకంటే మెయిన్ లీడర్స్ అంతా కూడా రిటైర్ అయిపోయినారు. మరి ఇప్పుడు వచ్చినటువంటి కొత్తగా ఎన్నుకోబడేటువంటి కార్యవర్గం ఏదైతే ఉన్నదో సమస్యలపైన ఒక అవగాహన ఏర్పరచుకోవాల్సిన మొట్టమొదటి ప్రైమరీ రెస్పాన్స్.
సింపుల్గా వచ్చి మంచిగా రోజు పొద్దున్నే తొమ్మిది గంటలకు రావాలి, మొత్తం డీ లిస్టులు ఇచ్చేయాలి, పిల్లలకి ఏమేమి చేయాలని చెప్పాలి, ఎఫ్ఓసి కాల్ చూసుకోవాలి, అందరికీ అసైన్ చేసిన తర్వాత ఏడి గారి దగ్గరికి వస్తుండే, సార్ రేపు మాకు కంపెనీలో జనరల్ మన సిఎండి గారిను డైరెక్టర్ను ఎవరిని కలవాలి, ఈ మూడు గంటలకు కలుస్తాం, ఆ టైంలో మీరు ఏమన్నా మీటింగ్ పెట్టేది ఉంటే ముందే చెప్పండి సార్, మీ మీటింగ్ అటెండ్ అయినాకనే నేను వాళ్ళకి టైం పెడతానని అంటాడు. Such a workmanship. అరే నాకు ఆశ్చర్యం వేసేది, ఏందో సెక్రటరీ జనరల్ నేను ఉన్నాను సార్ అంటారు. లేదు సార్, నేను మా వాళ్ళని రివ్యూ చేసేటప్పుడు ఉండాలి కంపల్సరీ. అతని వర్క్ కల్చర్ ఎలా ఉండేదంటే పొద్దున్న అసైన్మెంట్ చేస్తుంటే ఏదైనా పని ఉంటేనే పోయేటోడు, పని లేకుంటే వాళ్ళు ఎమ్మడి పడేటోడు. మారేడుపల్లి అంతకుముందు సెక్షను, అంతకుముందు ఒక ఏఈ ఉన్నప్పుడు రోజుకు ఒక సీఎండి గారి దగ్గర కంప్లైంట్ పోయేది, న్యూసెన్స్గా ఉండేది. దాన్ని ఎంత స్ట్రీమ్ లైన్ చేసినామంటే అసలు కంప్లైంట్ పోకుండా తయారు చేసినాం. So next time is work నాకు నా అదృష్టంలా భావిస్తున్నాను. ఆయన మళ్ళీ నాకు ఇంకోసారి నారపల్లి సెక్షన్ కదా, డిఏ ఆఫీస్ కూడా.